చెప్పు శేఖర్, నువ్వు నాకు చాలా ఆత్మీయుడు.
ఆ!
నీకు నా నా దగ్గర దాచిన విషయాలే లేవు. నేను చాలా నీతో, నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి నీతో పంచుకోని విషయమే లేదు.
Oh no.
కానీ ఇంకొక విషయం నీతో పంచుకోవాలనుకుంటున్నా ఇప్పుడు, అతి ముఖ్యమైన విషయం
ఆ!
ఏంటంటే, నేను అందరూ ఏం చేస్తారంటే వధువు కావాలి అని చెప్పి పేపర్లో స్టేట్మెంట్లు ఇస్తారు, ఇది ఎవరినైనా పెళ్లి చేసుకోవాలంటే. నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను కదా,
హ్మ్.
అయితే ఇది వెరైటీగా ఉంటుందని చెప్పేసి నేను వధువు వధువు కావాలి అని అందరు ఇస్తారు, కానీ నేను అలా ఇవ్వలేదు. పెళ్ళాం కావాలి అని నేను పేపర్లో యాడ్ ఇచ్చాను.
హ్మ్.
దానికి ఎంత రెస్పాండ్ వచ్చిందో తెలుసా? చూడు ఎన్ని ఉత్తరాలు, బోలెడు ఉత్తరాలు ఉన్నాయి. అందులో అసలు నేను చూడదలుచుకోలే, ఆ ఉత్తరాలు చూస్తే అసలు మతిపోతుంది శేఖర్. నువ్వే అందులోంచి తీసి ఎవ్వరు ఏం రాశారో చెప్పాలి,
ఆ!
ఓకేనా? ఎవ్వరు ఏం రాశారో చెప్పు. చాలా ఉత్తరాలు వచ్చాయి, అసలు అసలు మామూలుగా లేవు. ఒక్క ఉత్తరం నేను ఇప్పి చూడదలుచుకోలే, చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఒక్కటి ఒక్కటంటే ఒకటి నాలుగైదు అసలు అందరూ ఏం రాశారో ఒక్కసారి నీ చేత్తో చూసి నాకు చదివి పెట్టవా?
Oh no. <laughs>
చెప్పు, ఒక్కొక్క దాంట్లో ఏముంది?
అందరూ ఒకటే రాశారు.
అన్నిట్లో ఒకటే ఉందా? ఏమని?
ఏమనంటే, నా పెళ్ళాన్ని తీసుకెళ్ళు, నా పెళ్ళాన్ని తీసుకెళ్ళు, అందరిది ఒకటే, అందరూ ఒకటే రాశారు.
Oh my god.